పట్టు చీరనే కట్టుకున్నా కట్టుకున్నా కట్టుకున్నా
ఉందిగా,
అది ఫిరంగి గుడియా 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 అది.
ప్రజ్ఞ కూడా ఉందిగా.
Hello friends, welcome back to our channel Nunna Surekha. అందరికీ నమస్కారం అండి. ఇదైతే మా తమ్ముడు పాప వాళ్ళ ఫంక్షన్ అండి. ముందు రోజు అన్నీ ప్యాకింగ్ చేస్తున్నారు, స్వీట్స్ అవన్నీ కూడా మా వదిన వాళ్ళంతా ప్యాకింగ్ చేస్తున్నారు. పిల్లలు వాళ్ళకి హెల్ప్ చేస్తున్నారండి. వీడియో చూసే ముందు వీడియోకి ఒక చిన్న లైక్ చేయండి. లైక్ చేస్తే నా వీడియో పది మందికి షేర్ అవుతుంది. ఇదిగోండి పాపకైతే మెహందీ పెడుతున్నారు. ఎంతో ఎంజాయ్ చేయాలని వచ్చండి, కానీ ఏమాత్రం ఎంజాయ్ చేయలేదు. ఎందుకు ఏంది అనేది వీడియో కంటిన్యూగా చూస్తే మీకే అర్థమవుతుందండి. ఈ రోజు పక్క రోజు మార్నింగ్ అండి, ఎర్లీ మార్నింగ్ ఇలా ఫుల్ వర్షం పడుతూ ఉందండి. ఇక్కడ కూడా లేట్గానే వచ్చానండి. పాపని బట్టలు పెట్టి డ్రెస్ మార్చడానికి అయితే తీసుకెళ్లారు. ఎందుకంటే అండి అనుకోకుండా మా బాబుకైతే ఫీవర్ వచ్చిందండి. అదిగోండి ఇందాకైతే హాయ్ చెప్పింది కదండి, తను మా కజిను. అదిగోండి మా మావయ్య థమ్స్అప్ చూపిస్తున్నాడు కదండి మా మావయ్య గారు. కానీ కానీ వీడియో తీయంటూ ఇది చేస్తున్నారు. అదిగోండి మీ అందరికి కూడా మా బంధువులందరూ కూడా హాయ్ చెప్తున్నారండి. వాళ్ళందరికీ తెలుసు నేను యూట్యూబ్ ఉందని, అందుకే వాళ్ళందరూ మీకు హాయ్ చెప్తున్నారు. మా మేనత్త స్పెట్స్ పెట్టుకొని ఉన్నారు కదండి, వారు మా మేనమామ భార్య అండి. మా అత్తగా మా అత్త అవుతారు నాకు. ఇక్కడంతా కూడా మా అమ్మ తరపు బంధువులేనండి వీళ్ళందరూ కూడా. మా అమ్మ వాళ్ళది మా నాన్న వాళ్ళది ఇద్దరిది కూడా పెద్ద ఫ్యామిలీ అండి. మా అమ్మ వాళ్ళు మొత్తం తొమ్ ఎనిమిది మంది అండి. అలాగే మా నాన్నగారు వాళ్ళు కూడా ఆరుగురండి. మా అమ్మది కూడా మేనరికమేనండి. మా అమ్మ మా అమ్మమ్మ వాళ్ళ తమ్ముడినే చేసుకుంది కాబట్టి నాకు ఇటు తరపు బంధువులు దగ్గరేనండి, అటు తరపు బంధువులు ప్రత్యేకంగా దూరము అట్లా ఏం పిన్ నాన్న తరపు అమ్మ తరపు అలా ఏం లేదండి. అందరూ మాకు ఒకటే. అంటే అమ్మ మేనమామనే చేసుకుంది కాబట్టి మాకు ఏమి ఇదిగోండి. ఇది పాపని డ్రెస్ చేంజ్ చేయడానికి తీసుకొచ్చారు కదండి. ఇదిగోండి రెడీ చేస్తున్నారు పాపనైతే. మా వదిన మా మరదళ్ళు అందరూ కలిసి పాపనైతే రెడీ చేస్తున్నారు. పాపకు హైబ్రోస్ పెడుతుంది కదండి తనే మరదలు వాళ్ళ అమ్మ. అదిగోండి బాబు, తనకు వాళ్ళ తమ్ముడు అండి. తమ్ముడు కూడా పంచులు పెట్టేశారు ఒకేసారి. ఇదిగోండి ఇంకొక మేనమామ భార్య అండి. ఇదిగోండి అందరూ, ఇదిగోండి మా అన్నయ్య కూతుర్లు అండి. వీళ్ళందరూ కూడా మా అన్నయ్య మా తమ్ముడు అండి. ఈ తమ్ముడు వాళ్ళ పాపదే ఫంక్షన్ ఇప్పుడు. Welcome చేస్తున్నారండి, పాపను తీసుకొస్తూ welcome song చేస్తున్నారు. చాలా అంటే చాలా బాగా చేశారు డెకరేషను. ఆ డెకరేషన్కు తగ్గట్లే పిల్లలంతా కూడా welcome song చేస్తామంటూ వర్షమంతా రిలీఫ్ ఇవ్వటంతో పిల్లలంతా మంచిగా welcome song చేశారండి. చాలా అంటే చాలా బాగా చేశారు. ఇక్కడ ఎండ చూస్తుంటే ఎవ్వరు అనుకోరండి మార్నింగ్ వర్షం పడిందని. అంత పెద్ద వర్షం కూడా పోయి ఎండ ఎలా వచ్చిందంటే అలా వచ్చిందండి. మా తమ్ముడు వాళ్ళ పాపకేమో శారీ ఫంక్షన్, బాబుకేమో పంచల ఫంక్షన్ ఒకేసారి చేసేసారండి. పెద్దవాళ్ళందరూ కలిసి అమ్మాయిని అయితే తీసుకొస్తు తీసుకొచ్చారండి.
మా బాబు అయితే ఫుల్ టైర్డ్గా చాలా డల్గా కూర్చొని ఉన్నాడండి. డ్రెస్ మాత్రం వేసుకున్నాడు. కాసేపు కుర్చీలో కూర్చోమ్మా, వదిన వాళ్ళంతా డ్యాన్స్ వేస్తారంట చూడమ్మా అని అంటే కాసేపు కూర్చున్నాడండి. ఈ కాసేపు మాత్రం నేను వీడియో తీసుకున్నాను. ఆ తర్వాత లోపలికి తీసుకెళ్ళిపోయానండి. ఎందుకంటే బాబు చాలా అంటే చాలా ఫీవర్గా ఉంది. అందుకే లోపలికి తీసుకెళ్ళిపోయాను. బయట అలా కూర్చోవటం కూడా మంచిది కాదనిపించింది. అందుకే లోపలికి వెళ్ళిపోయాను బాబుని తీసుకుని. పిల్లలంతా కూడా పువ్వులు చల్లుకుంటూ ఇలా స్టేజ్ పైకి అయితే పాపను తీసుకొచ్చారండి. చాలా అంటే చాలా బాగా జరిగింది. మేము ఎక్స్పెక్ట్ చేయలేదు. ఎందుకంటే ఫుల్ వర్షం అండి. అంతా రాత్రి నుంచి మార్నింగ్ నైన్ వరకు కూడా ఫుల్ వర్షమే ఉందండి. నైన్ అయ్యేటప్పటికి అసలు మొత్తం ఎండే అండి. వర్షం పడిందంటే ఎవ్వరు నమ్మరు, అంత బాగా ఎండొచ్చేసింది. ఫోటోషూట్ కూడా చాలా బాగా జరిగిందండి. ఇదిగోండి మొత్తం పాపని తీసుకెళ్ళి స్టేజ్ మీద అయితే తీసుకెళ్ళి అక్కడ కూర్చోబెడుతున్నారు పాపని బాబుని ఇద్దరిని కూడా. ఇప్పుడైతే మా అన్నయ్య వాళ్ళ పాప అలాగే అక్కయ్య వాళ్ళ పాప మా ఇద్దరు కూడా కలిసి welcome song అయితే చేశారండి. చాలా అంటే చాలా బాగా చేశారు. అందరూ ఫుల్ హ్యాపీ ఎంజాయ్ చేశారండి. ఇదిగోండి అందంగా ఫ్రూట్స్ అలాగే స్వీట్స్ కూడా ప్లేట్లలో డెకరేషన్ చేసి అయితే తీసుకొచ్చారండి. వాటన్నిటిని కూడా ఒకసారి వీడియో షూట్ చేస్తున్నారు. ఇప్పుడంతా ప్రతి చోట ఇట్లాగే చేస్తున్నారు కదండి, అలాగే చేశారండి. అసలు అందులో మామిడి పండ్లు బుట్టలో ప్యాక్ చేస్తే అసలు చాలా బాగా అనిపించిందండి. ఫ్రెష్ మ్యాంగోస్ తీసుకొచ్చారు. ఇదిగోండి పెద్ద అన్నయ్య చిన్న అన్నయ్య పాప ఇద్దరు కూడా డ్యాన్స్ చేస్తున్నారు. Welcome dance చేస్తున్నారు. చాలా బాగా చేశారు. మీరు కూడా చూసేయండి.
మనసు అయిపోతుంది అడిగితే మామ నడికి మాట్లాడటం.
మ్యూజిక్ అయితే ఆఫ్ చేశానండి. ఎందుకంటే క్లైమ్ పడుతుంది కదండి, కాపీరైట్ క్లెయిమ్. అందుకని మ్యూజిక్ ఆఫ్ చేసి వేరే మ్యూజిక్ యాడ్ చేస్తున్నాను. మీరు డ్యాన్స్ చూసి ఎంజాయ్ చేయండి. చాలా బాగా చేశారు పిల్లలు ఇద్దరు కూడా డ్యాన్సు.
నేనైతే డ్యాన్స్ అయిపోగానే కొంచెం సేపు లోపలికి వెళ్ళానండి. బాబుని తీసుకెళ్ళి లోపల పడుకోబెడతామని కాసేపు. ఈ లోపలైతే ఫోటోషూట్ అయితే చేస్తున్నారు. కెమెరా అయితే ఫోన్ అయితే వేరే వాళ్ళకి ఇచ్చేసారండి, వాళ్ళు తీశారు. కొంచెం అలవాట్లేదు కదండి, బాగా వీడియో అయితే షేక్ వచ్చింది. ప్లీజ్ అడ్జస్ట్ అయ్యి చూడండి, ఎందుకంటే ఇది స్కిప్ చేయడానికి కూడా లేదు, అందుకని ఈ వీడియోని అలాగే యాడ్ చేస్తున్నాను. ఇదే మొదటిసారిగా నా వీడియో చూస్తున్నట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. నా ఛానల్లో ఫ్యామిలీ బ్లాగ్సే కాదండి, టూర్స్ అండ్ ట్రావెల్స్, అలాగే jewellery making, arts and crafts, cooking అన్ని రకాల వీడియోస్ ఉంటాయండి. ఆడవాళ్ళకు సంబంధించిన ప్రతి ఒక్క ఐటెం గురించి ఉంటుందండి. మళ్ళీ అయితే ఇంకో డ్యాన్స్ అయితే వేశారండి. లవ్ స్టోరీ సినిమాలోనది సారంగ దరియా పాటకైతే డ్యాన్స్ వేశారండి. చాలా బాగా చేశారు. గ్రీన్ కలర్ డ్రెస్ వేసుకుంది కదండి, పింక్ ఓని వేసుకుంది మా అక్కయ్య వాళ్ళ పాప అండి. అన్నయ్య వాళ్ళ పాప ఇందాక ఆల్రెడీ ఒక డాన్స్లో చేసింది కదండి తనేను. ఇద్దరూ కలిసి పాపతో కూడా డ్యాన్స్ చేయించారండి. పాప కూడా చాలా హుషారుగా చాలా బాగా చేసింది. ప్రాక్టీస్ ఏం చేసుకోకపోయినా వాళ్ళతో కలిసి బాగా డ్యాన్స్ చేసిందండి. ఈ రోజుల్లో పిల్లలు అంతే కదండి, ఎలా చూస్తే అలా పట్టేస్తున్నారు. ఎంచక్కా ముగ్గురు కలిసి డ్యాన్స్ చేసి చాలా బాగా అందరినీ అలరించారండి. చాలా హ్యాపీగా ఎంజాయ్ చేశారంట.
పెళ్ళిళ్ళు ఫంక్షన్ అంటే ఇంతే కదండి. డ్యాన్సులు పాటలు వీటితో సరదాగా ఎంజాయ్ చేయటమే కదా. ఎప్పుడెప్పుడు బంధువులు అందరినీ కలుస్తాము. అమ్మ తరపు బంధువులు, నాన్న తరపు బంధువులు, అలాగే పెళ్ళి అయ్యుంటే భార్య తరపు బంధువుల్ని, అలాగే భర్త తరపు బంధువులతో కూడా కలిసి ఆనందంగా ఎంజాయ్ చేస్తాం కదండి. అలాగే పిల్లలైతే వాళ్ళ రిలేటివ్స్ అందరినీ కలుసుకొని చాలా హ్యాపీగా ఎంజాయ్ చేస్తారు కదండి. ఫంక్షన్ అంటేనే సరదా సందడి, ఆట పాట. అందులోనూ సమ్మరు, పిల్లలు పెద్దలు అందరూ కలిసే వెకేషన్కి ఏంటా అని ఎదురు చూస్తూ ఉంటారు కదండి. అందులో సమ్మర్లో ఏదైనా ఫంక్షన్ వచ్చింది అంటే ఖచ్చితంగా అందరం కలవాలని, అందరం గెట్ టుగెదర్ అవ్వాలని చూస్తూ ఉంటాం కదండి. అలాగే మేము ఎదురు చూసాం. కానీ కాకపోతే నేను మాత్రం ఏమాత్రం ఎంజాయ్ చేయలేదండి. బాబుకి హెల్త్ బాగోలేనందు మూలాన నేనైతే చాలా మిస్ అయ్యాను. మీరైతే అందరూ సమ్మర్లో ఏమేమి ఫంక్షన్లకు అటెండ్ అయ్యారు, ఎలా ఎంజాయ్ చేశారు, మీరు కామెంట్ బాక్స్లో తెలియచేయండి. ఫంక్షన్ ఎలా జరిగింది, ఏంది, పాప పిల్లలందరూ డ్యాన్స్ ఎలా చేశారు, కామెంట్ బాక్స్లో మీరు తెలియజేయండి. ఇప్పుడు ఏముందండి, నెక్స్ట్ రాబోతుంది పాట, అసలు సిసలైన పాట, పెళ్లి కూతురు ఒక రూపు ఊపేసిన పాట, ఒక యూట్యూబ్లో చాలా బాగా పాపులర్ అయిన పాట. ఏం పాట ఏంటి అనుకున్నారా అండి? యూట్యూబ్లోనే ఒక మంచి ట్రెండ్ని తీసుకొచ్చిన పాట అండి.
పట్టు చీరనే కట్టుకున్నా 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 ఇచ్చి బొట్టే పెట్టు.
మీరు వినేయండి. చూశారు కదండి, విజిల్ తోటి హోరెత్తిపోయిందండి స్టేజీ. ప్రతి ఒక్కళ్ళు ఫుల్లుగా ఎంజాయ్ చేశారు ఈ పాటకైతే. మా అన్నయ్య వాళ్ళ పాప అండి, హైదరాబాద్లో ఉంటుంది. అసలు చాలా అంటే చాలా బాగా ఎంజాయ్ చేశారండి. ప్రతి ఒక్కళ్ళు విజిల్ వేస్తూ అమ్మాయికి క్లాప్స్ కొడుతూ పాప డ్యాన్స్కి చాలా చాలా మంది ఇంప్రెస్ అయిపోయారండి. అందులో ఫేమస్ అయిన పాట, పాప చూడ చక్కగా డ్యాన్స్ వేస్తుంటే ఎవరు చూడకుండా ఉంటారండి. అందులో బుల్లెట్ బండెక్కి వస్తా మామ పాట కదండి. ప్రతి ఒక్కరూ ఫుల్లుగా ఎంజాయ్ చేస్తూ వీలలు కొడుతూ ఫుల్లుగా ఎంజాయ్ చేసేసారండి. పిల్లలు డ్యాన్స్ తోటి స్టేజ్ని అయితే ఒక ఊపు ఊపేశారండి. ఇదిగోండి మా బాబు అయితే అలా కూర్చున్నాడు కాసేపు స్టేజ్ పైన. మా పెద్ద బాబు చిన్న బాబు కలిపి అయితే గిఫ్ట్ అయితే ఇచ్చేసారండి. ఒక్క ఫోటో అన్నా ఉండాలి కదా నాన్న అన్న అలా అయితే పంపించానండి బాబుని. అస్సలు ఓపిక లేదండి, నుంచోలేకపోతున్నాడు. సడన్గా ఇలా ఫీవర్ వచ్చేసింది. ఇంకైతే కిందకి తీసుకెళ్ళిపోయానండి. మీరు అనుకోవచ్చు ఇలా ఉండి కూడా ఫోటో తీసుకోవటం, గిఫ్ట్ ఇవ్వటం అవసరమా అని. ఎప్పటికైనా గుర్తుండాలి కదండి, అందుకోసమే మెమరబుల్ మూమెంట్ అని నేనైతే ఇలా ఒక చిన్న వీడియో అయితే తీసుకున్నానండి. ఇదిగోండి లోపలికి వచ్చేటప్పటికి మా పిల్ల గ్యాంగ్ మొత్తం కలిసి బాబు నేను అక్కడ పనుకోబెట్టుకొని ఉంటే వీళ్ళు సెల్ఫీలు దిగుతూ వీడియోస్ చేసుకుంటూ ఉన్నారండి.
అదే నేను కొద్దిగా చిన్నగా షూట్ చేశానండి. మా బాబు అక్కడ కింద పండుకొని ఉన్నాడు. ఇంకా నేను అదంతా షూట్ చేయలేదు, మా బాబుని అయితే చూపించలేదు, ఎందుకంటే కింద పండుకొని నిద్రపోతున్నాడండి, అందుకే అది షూట్ చేయలేదు. ఇక్కడ ఫంక్షన్ అంతా అయిపోయినాక త్రీ ఫోర్ అవుతుందండి. అందరూ కూర్చొని, ఇదంతా హైదరాబాద్ గ్యాంగ్ అండి, హైదరాబాద్ నుంచి వచ్చిన వాళ్ళు. ఇక్కడ ఉంది కదండి ఎల్లో శారీ, స్పెట్స్ పెట్టుకున్నారు కదండి, ఇంకొక మేనమామ భార్య అండి, అత్తయ్య అండి. ఒక చిన్న సెల్ఫీ నేను మా బాబు అయితే గుర్తు కోసం తీసుకున్నాము. అలాగే మా అక్కాయి నేను కూడా ఒక సెల్ఫీ అయితే తీసుకున్నామండి. ఈ బాబుకే పంచలు కూడా ఇచ్చారు. ఒక చిన్న సెల్ఫీ అయితే తీసుకున్నానండి. ఇదిగోండి నేను మా అన్నయ్య వాళ్ళు, ఇల్లంతా కూడా మా పిన్ని కొడుకులండి. ఫస్ట్ నుంచున్నవాడు మా అన్నయ్య, పెద్దవాడండి ఇంటికి. అక్కడ కూర్చున్న అక్కాయి, అలాగే వెనకాలన్న ఇద్దరు అన్నయ్యలు కూడా ఒక పిన్ని కొడుకు కూతుర్లండి. పక్కనున్న ఇద్దరు తమ్ముళ్ళు ఇంకొక పిన్ని కొడుకులండి. వీళ్ళందరూ కలిసి కూడా వైఫులతో గ్రూప్ ఫోటో దిగారండి. హైదరాబాద్ నుంచి వచ్చిన వాళ్ళందరూ కూడా కలిసి బీచ్కి వెళ్తున్నారండి. అదిగోండి బాయ్ చెప్తున్నారు, మేము రావట్లేదంటూ. మా మాయ కొడుకు కూడా వెళ్తున్నాడండి. ఇంతలో మా బాబు అయితే లేచి వచ్చాడండి. నాన్న ఒక చిన్న ఫోటో నాన్న అని చెప్పి తీసుకున్నాడు. చూడండి ఎంత డల్గా ఉన్నాడు. బాబుకైతే జ్యూస్ తేవడానికి వెళ్తున్నామండి. మా మరదలండి, తమ్ముడు భార్య. తనైతే ఇలా తీసుకుంటే చిన్న వీడియో తీసుకున్నాను మెమరబుల్గా. ఇది పక్క రోజు అండి. ఫంక్షన్ అయిపోయినాక పక్క రోజు మా ఊరు వచ్చేసానండి బాబుని తీసుకొని. ఆల్రెడీ అక్కడ బాపట్లో చూపించాను కదండి. ఆ ట్రీట్మెంటే కంటిన్యూ చేస్తూ ఫ్లూయిడ్స్ అయితే పెట్టాలి, అందులో ఇంజెక్షన్స్ చేయాలి. టైఫాయిడ్ ట్రీట్మెంట్ అన్నారండి. టైఫాయిడ్ వచ్చింది బాబుకి. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే ప్లీజ్ లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. Thank you for watching Nunna Surekha's channel.